కదా. చాలా స్పష్టంగా సరే జియో 46 కరెక్ట్, తప్పు జరగలేదు అని, జియో 46 అది 100% కరెక్ట్ ఉందని చెప్పి నేను ఏమంటలే. కాకపోతే సెలెక్షన్ లిస్ట్ పెట్టినప్పుడు మీకు ఆ రోజు కూడా చెప్పింది ఏంటంటే, స్టూడెంట్స్ మధ్యలో మన మధ్యలో మనకు చిచ్చు పెట్టి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు, మీరు ఆగండి దానిపైన అని చెప్పి. మీరు సరే మీరు ఎంత ఫైట్ చేసినా, మీరు తిట్టినా, మీరు ఎన్ని మాటలు అన్నా కూడా మీ గురించి ఎక్కడ ఫైట్ చేయాలో ఏం మాట్లాడాలనేది చాలా స్పష్టంగా క్లారిటీ తోటి ఏం చేయాలో చేస్తున్నాం. కాకపోతే ప్రతి విషయము కొన్ని విషయాలు బయట చెప్తే మీకే ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మీరు లీగల్గా కోర్టులో కేసు వేసారు, ఇప్పుడు దాని వలన మీకు ఏది ఏమవుతుంది అని చెప్పి ఇప్పుడు కొన్ని విషయాలు బయట చెప్పేటివి ఉంటాయి, కొన్ని విషయాలు బయట చెప్పనివి ఉంటాయి. ప్రతిదీ సర్క్యులేట్ చేసుకుంటే ఎవరికి ఇబ్బంది అవుతుంది? ఎవరికి ఇబ్బంది అవుతుంది?
మాకే.
ఇప్పుడు మా అయితే ఒక పూట నన్ను తిడతారా? నన్ను తిడితే మీకు ఉద్యోగం వస్తుందా? నన్ను తిడితే మీకు ఉద్యోగం వస్తుందా అంటే చెప్పండి. అందరు ఫోన్ చేసి నెంబర్ ఇస్తా, ఫోన్ చేసి తిట్టండి, వస్తుందా? నిన్న కూడా సంబంధించి అందరితోటి మాట్లాడినా, మొన్న కూడా చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీకి వచ్చి నేనే చెప్పినా కదా, అసలు మీకు ఉద్యోగం ఇచ్చే ఉద్దేశం లేకపోతే, మీకు న్యాయం చేసే ఉద్దేశం లేకపోతే ఎవడన్నా అధికారంలో ఉన్నోడు వచ్చి చెప్తాడా? చిన్నగా ఆలోచించి మనం అందరం కూడా చదువుకొని, నేను మీ దగ్గరికి వెళ్ళి పోయినోనే కదా, మీ అంశాలపై నేను కొట్లాడినోనే కదా, నాకు కూడా కొంచెమైనా అవగాహన ఉంటుంది కదా. అంటే మనం ఇచ్చినా మనం చేయాలనేది ఆలోచన ఉంటుందా ఉండదా? ఉంటుందా ఉండదా? మీరు ధర్నా చేస్తారు, వాడు సెలెక్ట్ అయిన వాడు ఇమీడియట్గా వచ్చి ఏం చెప్తారు వాళ్ళు? మమ్మల్ని ఇప్పుడే ట్రైనింగ్కి పిలవండి అని వాళ్ళు చెప్తారు. చెప్తురా చెప్తలేరా? చెప్తురా చెప్తలేరా?
చెప్తారా?
ఇప్పుడు ఆల్రెడీ క్లారిటీగా కోర్టు, ఇంకోటి కోర్టుకి ఏ ఆర్డర్ వచ్చినా గవర్నమెంట్ ఫాలో అవుతుందా ఫాలో అవుతలే? ఇప్పుడు డిఎస్సి ఉంది, 40% ఇంటర్మీడియట్ వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చెప్పి కోర్టు ఆర్డర్ ఇచ్చింది, దాన్ని అమలు చేసిరా చేయలేదా? చేసిరా చేయలేదా?
చేసాం.
ఇప్పుడు కొన్ని అంశాలకు సంబంధించి అంత క్లారిటీగా ఉన్నాక కూడా నేను నిన్న కూడా చెప్పిన, ఎవరికి అందరికీ పిలిచి చెప్పిన, ఏది గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచాలని చెప్పి చేసారు వాళ్ళు కొంతమంది. ఇమీడియట్గా వెబ్ నోట్ ఇచ్చి, గవర్నమెంట్ వెబ్ నోట్ ఇచ్చిందా ఇవ్వలేదా?